అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన పనిమనిషోపాఖ్యానం అనే కథ. ఈ కథ వారు 2022లో రాశారు. 100కి 90% మంది కనెక్ట్ అయ్యే కథ. తప్పకుండా వినండి. వారం రోజుల నుంచి జీతం పెంచమని, లేకపోతే మానేస్తానని మా మెయిడ్ మాత గొడవ పెడుతోందని మా ఆవిడ అంటూ ఉంటే ఈరోజు ఆ మాతను పిలిచి ఇలా మొదలెట్టాను. దేశం ఆర్థికంగా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. దేశం అంతా ఆర్థిక మాంద్యం నెలకొంది. మూడీ సంస్థ కూడా మన దేశం రేటింగ్ తగ్గించేసింది. అసలే కరోనా గడ్డుకాలం, జీతాలు పెంచకపోయినా పర్లేదు, ఉద్యోగాలుంటే అదే 10,000 అని ఉద్యోగస్తులందరూ భయపడుతూ ఉంటే నువ్వేమిటి తల్లి జీతం పెంచకపోతే మానేస్తానంటున్నావు అని పెద్ద ఆర్థికవేత్త లెవెల్లో అడిగాను. గందుకే కదా సార్ జీతం పెంచమంటున్నా, పైసలు చాలడం లేదు అంది ఒక్క మాటలో. నేను చెప్పింది ఈవిడికి అర్థమైందా లేదా అన్నది నాకు అర్థం కాక, ఇంకెలా చెప్పాలో కూడా అర్థం కాక, సరేలే రేపు చెబుతాను అని సమస్యని వాయిదా వెయ్యబోయాను. జల్దీ చెప్పుండ్రి సారు, వారం సంధి ఆ గుడికాడమ్మ అడగబడుతుంది అంటూ డిమాండ్ సప్లై గురించి అన్యాపదేశంగా బెదిరించి వెళ్ళిపోయింది. మీరు ఎంత బిఏ ఎకనామిక్స్ చదివితే మట్టికి ఖాళీగా కూర్చుని పేపర్లో రోజూ చదివే ఎకనామిక్ టైమ్స్, ఈనాడు బిజినెస్ పేజీలోని సారాంశం దానికి చెప్తే ఏమర్థమవుతుంది నా తలకాయ్, పెంచుతామా పెంచమా అని ఒక్క ముక్కలో చెప్పేదానికి అంది మా ఆవిడ తల కొట్టుకుంటూ. అయితే ఏమంటావు అన్నాను తలగోక్కుంటూ. కిందటిసారి ఇలాగే జీతం పెంచమంటే కో అంటే కోటి మంది వస్తారు పో అని దాన్ని మానిపించేశారు. ఆఖరికి ఏమైంది, ఎవ్వరూ దొరకక ఆ మానేసిన అమ్మాయి పెంచమన్నంత జీతము ఇచ్చి దీన్ని పెట్టుకున్నాం. మధ్యలో 4 రోజులు గిన్నెలు తోమలేక నేను చచ్చాను. నేను కూడా చచ్చానుగా, వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకలేక, వాటిని ఆరేయలేక, మడత పెట్టలేక అన్నాను నీరసంగా అప్పటి రోజులు జ్ఞాపకం వచ్చి. సరే అయితే మళ్ళీ ఉతకడానికి రెడీగా ఉండండి అంది క్లుప్తంగా. దాంట్లో స్లాష్ అర్థమయ్యి, అమ్మో వద్దులే, వచ్చే నెల నుంచి అలాగే పెంచుతామని చెప్పు అన్నాను కంగారుగా. నేనైతే ఎప్పుడో చెప్పేదాన్ని, శంఖంలోంచి పోస్తేనే తీర్థం అన్నట్టు ఈ ముక్క మీ నోటి నుండి చెప్పిద్దామని అంది.
మర్నాడు మా పనమ్మాయి వచ్చి ఇంట్లో పనంతా అయ్యాక, ఇంకో ఆమెను పెట్టుకోండమ్మా, ఒకటి సంధి నేను పనికి రాను అంటూ బాంబు పేల్చింది. అదేమిటే, నువ్వు చెప్పినట్లే ఇస్తా జీతం 1వ తేదీ నుంచి అంది మా ఆవిడ. ఆ గుడి దగ్గర అమ్మ ఇంకో 500 ఇస్తానందమ్మా అందుకని అంటూ తలగోక్కుంది. ఎక్కువ ఇచ్చేస్తానంటే మానేయడమేనా అంటూ నేను రంగంలోకి దిగాను. వాషింగ్ మెషిన్ జ్ఞాపకం వచ్చి, ఆ అమ్మ కూడా నిన్న మీరు చెప్పినట్లే చెప్పింది సారు, పనోళ్ళు తక్కువగా ఉంటే పైసలు ఎక్కువగా ఇస్తారట కదా. అమ్మో, ఆవిడెవరో సప్లై డిమాండ్ థీరీ బాగానే అన్వయించింది, బహుశా ఎకనామిక్స్ లెక్చరర్ ఏమో అనిపించి, ఆ అమ్మ కూడా ఉద్యోగం చేస్తుందా అని అడిగాను. అవును సారు, తార్నాక కాలేజీలో పిల్లకాయలకి లెక్కలు చెప్తుందంట, వస్తానమ్మా అనుకుంటూ జీతం తీసుకుని వెళ్ళిపోయింది. నా పాఠం నాకే అప్పగించిందే ఆ పంతులమ్మగారు అనుకుంటూ, ఇట్లా అడ్డగోలుగా జీతాలు పెంచేస్తే ఎలాగా, పోయి ఆవిడ్ని అడగనా అన్నాను మా ఆవిడతో. మనకెందుకులేండి, నా డబ్బు నా ఇష్టం అంటేనో, దానికన్నా ఇంకో పనమ్మాయిని వెతికే పనిలో ఉంటే బెటర్ అంది. అది నిజమే కదా అనుకుని వాషింగ్ మెషిన్ దుమ్ము దులపడానికి బయలుదేరాను. ఒక 2 రోజులు ఇలాగా ఆవిడ గిన్నెలతోటి నేను బట్టలతోటి అవస్థపడుతుంటే మా బాధలు చూడలేక మా పక్కింటి పిన్నిగారు, మా పనమ్మాయి చేస్తుందిట, రేపు పంపిస్తాను మాట్లాడుకోండి అన్నదని మా ఆవిడ రాత్రి పడుకోబోతుంటే చెప్పింది. అమ్మయ్య, శుభవార్త చెప్పావు అని ఆనందంగా నిద్రకి ఉపక్రమించాను. మర్నాడు పొద్దున్నే ఇద్దరం కూర్చుని కాఫీ తాగుతూ ఉంటే ఒక పనమ్మాయి వచ్చింది సంప్రదింపులకి. చాలా దూరదృష్టి ఉన్న మా ఆవిడ, కాఫీ తాగుతుండగా వచ్చావు, నీకు కూడా ఇవ్వనా అంటే, వద్దమ్మా నేను చాయ్ తాగుతా, కాఫీ తాగితే తేడా చేస్తుంది అంది మొహమాటం లేకుండా. సరే పనిలో చేరాక టీ ఇస్తానులే, కానీ నీ పేరేమిటి ఇంతకీ? పుష్ప అంది స్టైల్గా. నాకెందుకో సిద్ధి శ్రీరామ్ గొంతు చించుకుని పాడిన శ్రీవల్లి పాట జ్ఞాపకం వచ్చింది. బాగుంది, ఎంత ఇవ్వాలి నెలకి? ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా? పెద్దాళ్ళని 4, పిల్లలు 2 అంటూ ఏమేం చెయ్యాలో వివరంగా చెప్పింది మా ఆవిడ. నోట్లో ఏమిటేమిటో లెక్కలేస్తుంటే మేమిద్దరం ఏం చెబుతుందా అని ఆత్రంగా చూస్తున్నాం. వాషింగ్ మిషన్ ఉందా అమ్మా ఇంట్లో? ఉంది. ఏ? దుప్పట్లు కర్టెన్లు లాంటి మొద్దువి ఉతకమమ్మా, రోజువారి బట్టలే ఉతుకుతాం. సరే, వాక్యూమ్ క్లీనర్ ఉందా అమ్మా? లేదు, ఇల్లు రోజూ తుడిచి తడిబట్ట పెట్టాలి, ఇంటి ముందు నీళ్లు జల్లి ముగ్గేయాలి. అయ్యో, వాక్యూమ్ క్లీనర్ ఉంటే బాగుండేది, దాన్ని వాడడం నాకు బాగా వచ్చమ్మా, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. మేమిద్దరం ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నాం.
సర్లే, నీకు వాడడం వచ్చని ఇప్పుడు కొనలేం కదా, ఇప్పటికీ మాపుతో కానీ అన్నాను నేను తేరుకుని. ఏదో నాడా దొరికిందని గుర్రం కొన్నట్లుంది అనుకుంటూ. బూజులు ఫ్యానులు పండగలప్పుడు తుడిస్తే దానికి పైసలు వేరే ఇవ్వాలి మరి. సరే, ఎన్ని గదులున్నాయమ్మా ఇంట్లో? కింద 3 పైన 3, వెళ్ళి చూసుకునిరా. ఇల్లంతా పరకాయించి చూసుకుని వచ్చి, అయితే ఇల్లు తుడుచుడికి 2000 అమ్మా, బట్టలకి 1000, బోళ్ళకి 1000, పనికి 1000 అంటూ నోరెళ్ళబెట్టాను. మేము ఇప్పటిదాకా పనికి 800 ఇచ్చాం, అలా ఇస్తాం అంది మా ఆవిడ. మరి ఆమెందుకు మానేసిందమ్మా అడిగింది. ఈవిడ్ని పనిలో పెట్టుకోవడానికి మేము ఇంటర్వ్యూ చేస్తున్నామా, ఆవిడ మా ఇంట్లో పనిచేయడానికి మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుందా అర్థం కాలేదు. ఇలాగే జీతం పెంచమంది, మేము ఆలోచించి చెప్తామంటే ఈ లోపలే ఇంకెక్కడో చేరి మానేసింది అని మా ఆవిడ చాలా డిప్లొమాటిక్గా చెప్పింది. లేదమ్మా, రేట్లు పెరిగాయి, ఇవి యూనియన్ పెట్టిన రేట్లు, రష్యాలో యుద్ధంట కదమ్మా, అన్ని ధరలు పెరుగుతున్నాయి, ఇంతకన్నా తక్కువకు చేస్తే మా యూనియన్ ఒప్పుకోదు అంది. ఏమిటి, యూనియన్ కూడా ఉందా ఆశ్చర్యంగా అడిగాను నేను. ఉంది సారు, నేను ప్రెసిడెంట్ని అంది ఆ ప్రెసిడెంట్ పేరమ్మ, సారీ ప్రెసిడెంట్ పుష్పమ్మ కాస్త గర్వంగా. అమ్మో అనుకున్నాను. ఏదో ఆర్థిక శాస్త్రం మీద మాట్లాడగలను కానీ సోషియాలజీ లేబర్లాలు చదవలేదే మనం. అదీకాక ఎక్కడో జరుగుతోన్న యుద్ధం గురించి చెబుతోన్న లోకజ్ఞానం మెండుగా ఉన్న ఈ యూనియన్ లీడర్కి నేనేం చెప్పగలను అనిపించింది. సరే సాయంత్రం రా చెబుతాం అన్నాము కోరస్గా. మీరు ఎవరిని అడిగినా ఎంతకన్నా తక్కువకి ఎవ్వరూ చేయరమ్మా, అందరం ఒక మాట మీదే ఉంటాం. పోతే నాకు ఇప్పటికే చాలా ఇళ్ళున్నాయి, నాకు కుదరదు కానీ మీరు ఈ రేటుకి అంటే మా సంఘంలో ఉన్న వాళ్ళని ఒకరిని ఇక్కడ పెడతాను, బాగా పనిచేస్తారు, నాది పూచి. నెలలో 2-3 పూటలు పనికిరాము, మాకు ఏవో పనులుంటాయి కదమ్మా, లీవ్ అనుకోండి, జీతం కొయ్యకూడదు, అన్నం పెట్టకపోయినా పర్లేదు కానీ పొద్దున్న టిఫిను టీ మాత్రం రోజూ ఇవ్వాలి, దసరాకి ఒక కొత్త చీర ఇవ్వాలి అంది. సరే రేపు చెబుతాం అని సాదరంగా పంపించాం ఆవిడ్ని. అప్పు చేసైనా సరే ఒక డిష్ వాషరు ఒక వాక్యూమ్ క్లీనరు కొనమంటావా అన్నాను. ఎందుకు ఇప్పుడు అదొక ఖర్చా, 800 ఇచ్చేవాళ్ళం, ఇంకో 200 ఇవ్వలేము, నలుగురితో నారాయణ అంది నవ్వుతూ. యూనియన్ జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అన్నాను నేను చెయ్యెత్తి పిడికిలి బిగించి.
ఏమిటా నిద్రలో అరుపులు, బారెడు పొద్దెక్కింది, లేవండి, నీళ్ళొచ్చే టైం కూడా అయ్యింది, వాషింగ్ మిషన్లో బట్టలు వెయ్యాలి అంటూ మా ఆవిడ తట్టి లేపితే దెబ్బకి నిద్రలోంచి లేచి చూస్తే తెలిసింది ఈ ఇంటర్వ్యూ అంతా కల్లోది అని. కాఫీ తాగుతుంటే నాకొచ్చిన కల ఆవిడికి చెప్పి ఇద్దరం నవ్వుకుంటూ ఉంటే అమ్మా అంటూ పక్కింటి పనమ్మాయి వచ్చింది. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూకి రెడీ అయ్యామిద్దరం. ఈ ముఖాముఖిని విజయవంతంగా ఎదుర్కోవాలని, ఈ పని మనిషి మా ఇంట్లో పనిచేయడానికి ఒప్పుకోవాలని మా ఇద్దరిని ఆశీర్వదించండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన ములాఖాత్ అనే కథ. ఈ కథ కీర్తిశేషులు కోనేరు కృష్ణమూర్తి గారి సంస్మరణ సందర్భంగా నిర్వహించిన సంక్రాంతి కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ. ఇంటి బయట వేప చెట్టు నీడలో నులక మంచం మీద పడుకున్న మాటేటి రాయమల్లు కొడుకు రావడం చూసి లేచి కూర్చున్నాడు. అన్నం తిన్నావా నాయనా అడిగాడు కొడుకు. తిన్నాగాని రా ఈడ కూచో అని కొంచెం జరిగాడు. ఏంటి బావు అంటూ పక్కన కూచుంటూ 70 ఏళ్లు దాటిన తండ్రి భుజం మీద ప్రేమగా చెయ్యి వేశాడు. మల్లిగాడిని చూడాలనుందిరా, ఎన్నడొస్తాడు? తెలీదు, బయలు రాకనే కదా ఈ పరేషానంతా. వకీలు వస్తది అనవట్టే, జడ్జి ఇవ్వకనే పాయే. ములాఖాత్కి నేను సుతా వస్తా కొడక, తీసుకుపోరాదే, చూసొస్తా బిడ్డనో పాలి. కళ్ళల్లో చిన్నగా నీటిపొర కమ్మగా అడిగాడు. బస్లో లాల్ బజార్ దాంక పోవాలి, ఆడ నుండి ఆటోలో చర్లపల్లి పోవాలి. నీకు సాతనవుతుందా బావు? వస్తారా, చూడాలనుంది. గట్లనే తీ, రేపు పొద్దుగాలే పోదాం అంటూ లేచి ఇంట్లోకి పోయాడు. మనవణ్ణి తలుచుకుని కళ్ళు తుడుచుకుంటూ మంచం మీద ఒరిగాడు రాయమల్లు. మల్లి అనబడే మల్లేష్ ఆ పెద్దాయన మనవడు. సిద్దిపేట దారిలో రాజీవ్ రహదారి మీద హైదరాబాద్కి కాస్త దగ్గరగా ఉన్న ఒక చిన్న గ్రామంలో ఉంటుంది ఈ కుటుంబం. ఉన్న 2 ఎకరాల్లో కాస్త వరి, కూరగాయలు పండిస్తూ రహదారి మీద చిన్న పాను చాయ్ దుకాణం నడుపుకుంటున్నాడు కొడుకు. ఐటీఐ చదివిన మనవడు నగర శివార్లోని అల్వాల్లో ఉంటూ కాంట్రాక్టర్ దగ్గర ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉంటాడు. ఇంకా లగ్గం కాలేదు. అక్కడే సోపతిగాళ్ల మధ్య జరిగిన లొల్లిలో కొందరు కొట్టుకుంటుంటే పోలీస్ కేసు అవ్వబట్టే. ఒక పిల్లగాడికి కాళ్ళిరిగే, ఒకడి తల పగిలి దవాఖానలో ఉన్నాడు. పోలీసులు పొరగాళ్ళందరినీ అరెస్ట్ చేసి చర్లపల్లి జైల్లో పెట్టగా బెయిల్ కోసం తల్లిదండ్రులు తన్లాడుతుండ్రు.
చిన్నప్పటి సంధి భుజాల మీద ఎత్తుకు తిప్పిన మనవడు అలా జైల్లో ఉంటే మస్తు బాధగుంది ఆ పెద్దాయనకి. ఒకసారి చూసి చెంపలు నిమిరి గుండెలకు హత్తుకోవాలని, పోకిరిగాళ్లతో తిరగొద్దురా అని, ఊళ్ళోనే ఉందాం, ఉన్నదేదో అందరం సర్దుకుని తిందాం అని సుద్దులు చెప్పాలని మా కోరికగా ఉంది. మర్నాడు 8ంటికే ఇద్దరూ రోడ్డు మీదకు చేరి గంట తర్వాత వచ్చిన బస్ ఎక్కి లాల్ బజార్ కాడ దిగారు. అరగంట తర్వాత వచ్చిన సిటీ బస్ ఎక్కి ECIL బస్టాండ్లో దిగేటప్పటికి 11 అయింది టైము. బారా అవుతే గాని ములాఖాత్ ఉండదు, ఏదన్నా తినిపోదాం అని కొడుకంటే ఎదురుగా ఉన్న హోటల్కి పోయి నాస్తా తిని చాయ్ తాగారిద్దరు. ఆటో ఎక్కి చర్లపల్లి జైలుకు చేరుకునేటప్పటికి 12 అయింది టైము. జైలు ముందు పెద్ద గోడ, దానికున్న పెద్ద గేటు, పోలీసుల్ని బిత్తర చూపులు చూసుకుంటూ కొడుకు వెంబడి గేటు పక్కనున్న ఆఫీస్లోకి వెళ్ళాడు రాయమల్లు. అప్పటికే మస్తు మంది లైన్ కట్టి పేర్లు రాయించుకుంటున్నారు. మందిలో పెద్దలున్నారు, పిల్లలు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అందరి ముఖాలు బాధతో దిగాలుబడి వాడిపోయి ఉన్నాయి. ఆధార్ కార్డు చేతబట్టి తండ్రి కొడుకులు లైన్లో నించుని అర్ధగంట అయినాక కంప్యూటర్ ఉన్న టేబుల్ దగ్గరికి చేరారు. కొడుకిచ్చిన ఆధార్ కార్డు చూసి వివరాలు కంప్యూటర్లో ఎక్కించి అడిగాడు కానిస్టేబుల్. ఎవరున్నారు లోపల? పేరు? మాటేటి మల్లేష్. ఏ కేసు? కొట్లాట. ఏ స్టేషన్? అల్వాల్. నీకేమవుతాడు? కొడుకు. పైసలేమన్నా ఇస్తావా కొడుక్కి? 500 ఇస్తా అంటూ 500 నోటు అందించాడు. అట్లనే రాయమల్లు వివరాలు కూడా అందులోకి ఎక్కించి, కుసోండి పిలుస్తాం. ఎంత టైం పడుతుంది సారు? వీళ్ల చేతికి ప్రింట్ చేసిన పేపర్ ఇచ్చి, ఇదిగో లోపలికి పేర్లు పంపితే అక్కడ మీ వాళ్ళని పిలుస్తారు. ఆయన ములాఖాత్ రూమ్కి వచ్చినాక మాకు ఫోన్ వస్తుంది, అప్పుడు మీరు పోవచ్చు. కాగితంలో 500 రూపాయలు లెక్క రాశాను, చూసుకో. ఇక జరుగు పక్కకి. నీ పేరేందయ్యా అంటూ రాయమల్లు వెనక నించున్న వాళ్ళని అడిగాడు. ఇద్దరూ పక్కకొచ్చి అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నారు. ఆఫీస్ చుట్టూ బాగా పెరిగిన చెట్లు చల్లగా గాలి వీస్తున్నాయి. పోలీసు డ్రెస్లో కంప్యూటర్ దగ్గరున్న ఇద్దరూ కాక ఐదారుగురు జేబు మీద నెంబరున్న జైలు డ్రెస్ వేసుకుని అటు ఇటు ఏదో ఒక పని చేస్తూ తిరుగుతున్నారు. కంప్యూటర్ దగ్గర ఉన్న ఫోను తెగ మోగుతోంది. ఒక ఆయన ఫోను వింటూ నంబర్లు రాసుకుని ఇంతకుముందు పేర్లు రాయించుకున్న వారిని పిలిచి గేటు నుంచి దూరంగా కనిపిస్తోన్న జైలు దగ్గరికి పంపిస్తున్నాడు. ఒక పక్క చిన్న షాప్ లాగా ఉంది. బిస్కెట్లు, చిప్సు, అరటిపళ్ళు, బ్రెడ్డు, జంతికలు అలాగా తినేవన్నీ అమ్ముతున్నారు జైలు డ్రెస్ వేసుకున్న ఇద్దరు. మెల్లిగా లేచెళ్ళి మల్లిగాడికి ఇష్టమైన మిల్క్ చాక్లెట్ కొని జేబులో పెట్టుకున్నాడు రాయమల్లు.
వీళ్ళెవరు? అడిగాడు కొడుకుని వాళ్ళని చూపిస్తూ. శిక్షపడ్డ ఖైదీలు నాయన, రిమాండాళ్ళు తప్ప ఖైదీలందరూ జైల్లో ఏదో ఒక పని చెయ్యాలి. పనికి పైసలు కూడా ఇస్తారు. ఏం పనులు? తోట పని, మొక్కలకు నీళ్లు పెట్టుడు, కూరలు పండించుడు, మగ్గం పని ఇట్లాంటివి. పైసలు కూపన్లు ఇస్తారు. లోపల కూడా ఈ షాప్ లెక్క క్యాంటీన్ ఉంటుంది. సబ్బులు, పేస్ట్లు ఏవైనా తినడానికి కొనుక్కోవచ్చు ఆ కూపన్లతో. మాటేటి మల్లేష్ కోసం వచ్చినోళ్ళు జైలు కాడికి పోండి అంటూ మైక్లో పిలిచారు మిగిలిన పేర్లతో పాటు. వీళ్ళిద్దరితో కలిసి ఒక 10 మంది గబగబా నడుచుకుంటూ దూరంగా ఉన్న జైలు బిల్డింగ్ దగ్గరికి బయలుదేరారు. నడకదారి పక్కన అందమైన పెద్ద తోట. అందులో పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఉన్నాయి. చాలామంది ఖైదీలు పనిచేస్తూ కనపడ్డారు. జైలు ముఖద్వారం పక్కనే ఉంది ములాఖాత్ గది. గుమ్మంలో కాగితాలు పరీక్షించి ఇద్దరిని లోపలికి పంపారు. చాలా విశాలంగా ఉన్న గదిలో మధ్యగా సన్నగా ఉన్న దృఢంగా ఉన్న తీగల మెష్తో యూ ఆకారంలో ఉన్న ఇంకో గది ఉంది. ఖైదీలందరూ అందులో ఉండగా వచ్చిన బంధువులు ఆ మెష్ గదికి చుట్టూ నించుని వాళ్ల వాళ్లతో చిలోబొలోమంటూ మాట్లాడుతున్నారు. గదంతా ఇలా అందరి మాటలతో గోలగోలగా ఉంది. తాత ఇటు అంటూ మల్లేష్ పిలిచిన దిక్కుకి ఇద్దరూ వెళ్ళారు. తాత బావున్నావా? నువ్వెందుకొచ్చినవే ఈ ఎండలో అని పలకరించాడు మనవడు. బాగానే ఉన్న బిడ్డ అని అందామనుకున్నా మనవడిని అలా మెషగదిలో చూసి దుఃఖంతో గొంతులోంచి మాట రాలేదు. కానీ కండ్లలో నీరు కమ్మి చూపు మసకయ్యింది తాతకి. భుజం మీద ఉన్న తువ్వాలతో కళ్ళు తుడుచుకుని బాగానే ఉన్నాను అన్నట్లు తల ఊపాడు. 500 ఇచ్చాను ఆఫీస్లో, కూపన్లు తీసుకో అన్నాడు తండ్రి. మనవడిని ఆప్యాయంగా తడిమి గుండెలకు హత్తుకుందామన్న కోరిక తీరే మార్గం కనపడలేదు. చిన్న పుల్ల ముక్క దూరేటంత సందు కూడా లేదు మెషికి. ఇంకా కొన్న చాకలెట్టిచ్చే దారేది? నీళ్లు నిండిన కళ్ళ కారణంగా మనవడు కూడా మెష్లోంచి మసకగా కనపడుతున్నాడు. ఒక అరగంట ఇలాగే బెయిలు, జైలు, కేసు గురించి మాట్లాడుకున్నారు. తాతకి సగం వినబడ్డాయి, సగం వినబడలేదు ఆ గోలలో. ఎంతో ఊహించుకుని వచ్చాడు. కానీ ఇలా మనవడిని తాకడానికి కూడా వీలు లేకుండా ఉందని మనసులో చాలా ఆవేదనగా ఉంది తాతకి. బయలుదేరినప్పటి ఉత్సాహం ఇసుమంతైనా లేకుండా నిరాశలో కూరుకుని పోయి నిర్వేదంగా అటూ ఇటూ చూస్తూ కూర్చున్నాడు, కన్నీటిని మాటిమాటికి తుడుచుకుంటూ.
చుట్టంతా అలాగే ఉంది పరిస్థితి. చూడ్డానికి వచ్చిన వాళ్లల్లో చాలామంది చెమ్మగిల్లిన కళ్లతో గద్గద స్వరంతో మాట్లాడుతున్నారు. ఇక అక్కడ ఉండలేక మెల్లిగా బయటకొచ్చి తోటలోని బెంచి మీద కూర్చున్నాడు. పక్కనే ఏడుస్తోన్న 2 ఏళ్ల పాపని ఓదారుస్తూ అటూ ఇటూ తిప్పుతూ పూలు మొక్కలు చూపిస్తూ కనపడింది ఒక తల్లి. ఎంత దృష్టి మరుల్చుదామన్నా ములాఖాత్ గదికేసి చూపిస్తూ రాగాలు తీస్తోంది ఆ చిన్నది. ఎందుకేడుస్తున్నవే బుజ్జి అడిగాడు రాయమల్లు. లోపలున్న దీన్ని ఆయన దగ్గరకు పోతదట, ఆయన ఎత్తుకోవాలట కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది ఆ తల్లి. నా గోస కూడా గదే తల్లి, నువ్వు పైకి ఏడుస్తున్నావు, నేను లోపల రంది పడుతున్నాను అనుకుంటూ జేబీలో ఉన్న చాక్లెట్టు పాప చేతిలో పెట్టి తల నిమిరాడు రాయమల్లు కళ్ళు తుడుచుకుంటూ. మనవణ్ణి తాకినట్లే అనిపించింది మనసుకి. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.